స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు ఇంకా ఒక్కొక్కరితో ఈరోజు చాలా మాట్లాడాలి, సీసా పగలగొట్టి మరీ చెప్పాలని చెప్పడం జరిగింది. ఇక పల్లవి ప్రశాంత్ విషయానికి వచ్చేసరి, ఏం ప్రశాంత్ అవు ఫ్యామిలీ వీక్లో ఫ్యామిలీ వచ్చి నీకు ధైర్యాన్ని చెప్పబడేబట్టికి బయట ఏం జరుగుతుందో తెలియజేయబట్టికి నువ్వు విన్ అయిపోయాను విన్నర్ అయిపోయాను తలపోగరు పెరిగిపోయిందా? ఈ వారం నువ్వు గేమ్ ఏమిట ఆడావు? అసలు నువ్వు ఆడే ఆట ఏంటి? నీకు అసలైన ఏమైనా అర్థమవుతుందా? ఏంటి నీకు అంత ధైర్యం వచ్చేసింది? నువ్వు గేమ్ ఆడడానికి ఇష్టం లేదా, లేకపోతే వేరే ఒకరికి అవకాశం ఇద్దామని చెప్పి నువ్వు ఆగిపోయావా అంటూ ఇంకా ఆ పల్లవి ప్రశాంత్ నాగార్జున గారు అడిగేసరికి నాగార్జున గారి మాటలకి పల్లవి ప్రశాంత్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా ఉండిపోవడం అయితే జరిగింది. ఇక అశ్విని దగ్గరికి వచ్చేసి, అశ్విని ఏటమ్మా బిగ్ బాస్ ఆ మాత్రం కూడా జాగ్రత్తలు తీసుకోదా, నీ తలపై చేసా పగల కొట్టేస్తుందా, నీకంతే అంత ప్రాణం అంత భయమా అనేసి అనేసరికి నాకు చాలా భయం వేసింది సార్, ఆ తలమ పగల కొడితే ఏటైపోతానా అనేసి నాకు భయం వేసింది అంటే ఇక నాగార్జున గారు సీసా తీసుకొని తన చేతి మీద పగల కొట్టడం అయితే జరుగుతుంది. మరి నా చేయి మీద వెంట్రుకలు లేవు ఏటీ లేవు, నా చేయికి ఏం అవ్వలేదు కదా అంటే ఆ మాటకి మీకు ఆ సీసాలో ఏదో ఉంది సార్ అందుకే పగలలేదు అని ఇంకా అశ్విని చెప్పడంతో ఆ మా అశ్విని అన్న మాటలకి ఇంక నవ్వుకుంటారు ఇక నాగార్జున గారు.